నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఆకస్మికమైనటువంటి మార్పులు చేర్పులకు అవకాశాలు కూడా ఉన్నాయి. కీలకమైనటువంటి అంశాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాలను కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళమును సమర్పణ చేయండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు పనుల్లో క్రమశిక్షణ లోపాలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. మాటల విలువలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో చెప్పుకోదగినటువంటి అనుకూలమైనటువంటి స్థితికి చేరుకుంటూ ఉంటారు. ధనాన్ని వృధా చేసుకోకుండా పొదుపు చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి గౌరీ పూజను నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతమైనటువంటి పనుల్లో లోపాలు లేకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తుంటాయి. సమయస్ఫూర్తితో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మేలు చేస్తూ ఉంటాయి. కుటుంబ వ్యవహారిక విషయాలన్నీ కూడా చక్కగా శుభ ఫలితాలను కలుగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా కాస్త శ్రమకు గురి అయితే తప్ప పూర్తి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించడం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు రాబడి పెరుగుతూ ఉంటుంది. స్నేహితులను ఆనందంగా కలుసుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చేపట్టి సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఉపయోగకరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, ఇతరులకు ఉపయోగపడేటటువంటి సహకారాలు చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి తామర పుష్పాలు సమర్పణ చేయండి. తులారాశి వార్లకు ఈరోజు వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. దైవ చింతనను కలిగి ఉండే ప్రయత్నం చేయండి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. వృత్తుల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. వ్యాపారపరంగా మంచి అనుకూలతలు సాధించుకుంటారు. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాలన్నీ కూడా అనుకూలమవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ముఖ్యమైనటువంటి పనుల్లో తొందరపాటుతనం ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. సమస్యలను ఓర్పుగా అధిగమించే ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి తెలివితేటలు ఉపయోగపడుతుంటాయి. గౌరవాలు కూడా పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ప్రజ్ఞావివర్ధన స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు లక్ష్యాలను చేరుకునేందుకు ఖచ్చితత్వంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తుండాలి. అనవసరమైనటువంటి వ్యవహారిక విషయాలకు దూరంగా ఉంటుండండి. సమస్యల పట్ల కాఠిన్యంగా వ్యవహరిస్తూ ఏమాత్రం కూడా దుబారాకు తావివ్వకుండా ప్రయత్నం చేస్తూ ఉండాలి. తద్వారా సమస్యలు కొలిక్కి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మావతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి చందనమును సమర్పణ చేసి కుంకుమార్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు ఈరోజు వృత్తిపరమైనటువంటి అంశాల్లో సాంకేతిక పరమైనటువంటి లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. వివాదపరమైనటువంటి అంశాలను పరిష్కారం చేసుకోవటం మంచిది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా కాస్త ఆలస్యంగా పూర్తి చేసే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భవానీదేవికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.